Welcome to Channel five News.
Nellore జిల్లా కావలిలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా మట్టి వినాయక విగ్రహాలు, పూజ పుస్తకాలు పంపిణీ చేస్తున్నట్లు కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ తెలిపారు. కావున పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ముందుగా కావలి ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడిగా ఉన్నటువంటి పులేటి నాగేశ్వరరావు గారు, అదే ద్వారకా నాగేశ్వరరావు గారు చనిపోవడం జరిగింది. ఒక్క నిమిషం ఆయన కోసం మౌనం పాటించవలసిందిగా కోరుచున్నాం. రేపు కార్యక్రమం అనగా వినాయక చవితి సందర్భంగా కావలి ఆర్యవైశ్య సంఘం తరఫున వినాయకుడు అంటే మట్టి వినాయక విగ్రహాలు ఒక నాలుగు వేల విగ్రహాలు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. అవి విజయ విజయవాడ నుంచి కూడా విజయవాడ నుంచి కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వినాయకుని యొక్క పూజా విధానం ఎలా చేయాలి, ప్రజెంట్ కల్చర్లో ఉన్న పిల్లలందరూ కూడా వినాయక చవితి ఎలా చేసుకోవాలనేది వాళ్ళకి అర్థం కావడం లేదు. వినాయకుని యొక్క పూజా విధానం ఎలా చేయాలనేది ప్రతి ఒక్కటి కూడా ఈ బుక్లో క్లారిటీగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడుండే ప్రతి ఒక్కరు కూడా అర్థమయ్యే విధంగా ఈ బుక్ని తయారు చేయడం జరిగింది. దీంట్లో మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ బుక్ కానివ్వండి, ఈ విగ్రహాలు మట్టి విగ్రహాలు పెట్టాలని కావలి శాసనసభ్యులు మన ప్రీతమ నాయకులు శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం దీన్ని మేము కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చేయడం కూడా జరుగుతూ ఉంది. రేపు ఎమ్మెల్యే గారిని మేము ఇన్వైట్ చేస్తూ ఉన్నాం రేపు ప్రోగ్రామ్కి. దీని ఓపెనింగ్ కూడా ఎమ్మెల్యే గారు ఓపెనింగ్ చేసి వెళ్తారు ప్రోగ్రామ్ని. ప్రతి ఒక్కరు కూడా కావలి నియోజకవర్గ ప్రజలు, కావలి పట్టణ ప్రజలు ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇంకా రాబోయే కాలంలో కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తామని చెప్పి హామీ ఇస్తూ, అదేవిధంగా వినాయక ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై వాసవి, జై జై.
రేపటి రోజున మహోన్నతమైన కార్యక్రమం, వేలాది మన విఘ్న వినాయకుని యొక్క ప్రతిమలు స్థానిక మన ఆర్యవైశ్య ఆరాధ్య దైవం మన పొట్టి శ్రీరాములు గారి విగ్రహం వద్ద వేలాదిగా విగ్రహాల్ని తన సొంత నిధులతోటి రేపటి రోజున ఎల్లుండి యొక్క పండగని పురస్కరించుకొని రేపు సాయంత్రం ఏర్పాటు చేస్తున్నారు. అలాగే వినాయక ప్రతిమలు, అందులో పాటు వినాయక వ్రతకల్పాలు, మొత్తం పాత మన బాడీ ఎంతమంది ఉన్నారో అంతమందిని కూడా ఎవరిని కూడా తగ్గించకుండా అందరినీ దాంట్లో దాంట్లో ఆ పత్రిక దాంట్లో పెట్టున్నాడు, వ్రతకల్పం దాంట్లో.
కావలి ఆర్యవైశ్య సంఘం ఇప్పటికి ఒక సంవత్సరం చేసుకొని ఒక సంవత్సరం కంప్లీట్ అయినందున మేము పలు కార్యక్రమాలు చేయడం ఈ సంవత్సరంలో. ఈ కార్యక్రమం ఈ సందర్భంగా మేము వినాయక చవితి పండుగ రావడం, ఇదే విధంగా పుస్తకము మరియు విగ్రహాలు ఫ్రీగా పంపిణీ చేస్తున్నాము. ఈ ప్రోగ్రాంలో ఆ యొక్క పుస్తకంలో ప్రతి సిస్టమ్ ప్రకారం పూజ మొదటి స్టెప్ నుంచి లాస్ట్ దాకా ఏ ఏ పత్రాలు వాడాలో ఆ పత్రాలు ఫోటోలతో కూడా కొంతమంది తెలియదు ఇప్పుడు పిల్లలకి. ఆ పత్రం అంటే ఏంటి, మాచి పత్రం పూజ అంటే మామిడాకని కూడా తెలియదు. అక్కడి నుంచి కూడా ఫోటోలు పెట్టి మాచి పత్రం మామిడాకని ఆ విధంగా ప్రతి ఒక్కటి ఇమేజ్ పెట్టి దాన్ని ఎలా వాడాలి, ఎలా పూజ చేయాలో ప్రతి ప్రతి పెట్టాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని కావలి ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని రేపు సాయంత్రం నాలుగింటికి పొట్టిశ్రీరాములు బొమ్మ దగ్గరికి వచ్చి ఎమ్మెల్యే వారి కార్యక్రమంలో పాల్గొంటారు. తర్వాత తదుపరి మీకు పుస్తకాలు, విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి కావలి వారి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వాడుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ పుస్తకంలో మేము ఈ సంవత్సరం ఆర్యవైశ్య సంఘం తరఫున ఏ ఏ కార్యక్రమాలు చేస్తామో వాటిని కూడా ఒక విధంగా రాయడం జరిగింది ఒక పేజ్లో. సో అదేవిధంగా మేము ఈ ప్రోగ్రామ్స్ని ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తూ అన్ని విధాలా అన్ని వర్గాల వారికి సహాయపడాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి మాకు సపోర్ట్ చేయాలని, ప్రతి ఒక్కరు ఈ ప్రోగ్రాన్ని వినియోగించుకోవాలని సభాముఖంగా కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.